ఇంకా రెడ్డి ఇటు చూడు.
ఇక మళ్ళీ నాదెందుక మీటింగ్ ఉందంటే ఒక 5 నిమిషాలు వస్తుంది. ఓటీపీ వచ్చిందా? ఓటీపీ నిన్నే వస్తుంది సాయంత్రం.
అరే ఇప్పుడు నేను ఆమెను ఏం చేసేది లేదు, నిన్నేం చేసేది లేదు జనరల్ గా.
ఇక ఇల్లుకి అయితేనేమో 3000,
ఉమ్,
ఇక మామూలుగా మార్కెట్ అయితేనేమో 400 చేసేదే,
ఉమ్,
ఇక ప్లాట్ అయితేనేమో 500
ఉమ్.
అట్లా చేసేది.
అట్లా ఎన్ని డాక్యుమెంట్లు వచ్చాయి రోజు?
రోజు ఒక మాడిగా ఒక ఇల్లు 5-6 వచ్చేది,
ఉమ్,
ప్లాట్ 4-5 అయ్యేది, అన్న 15-16 అయ్యేది అంతే, 15-16 అయ్యేది.
ఉమ్, ఉమ్. 15 16 ఓవరాల్ గా ఎన్ని ఒక 20,000 వచ్చేదా రోజుకు?
26 వస్తాయి. ఇది 3 ఇళ్ళు అంటే 3 4 12,000 అయ్యి,
ఉమ్,
ఒక 3 15,000 వస్తాయి.
15,000. ఇంట్లో ఎవరెవరు వాటా?
ఇక మేడంకి ఒక వాటా అంటే 2,000 ఆమెకి ఇల్లుకు
ఆ,
కథమే ఉంటాయి ఇక.
ఇల్లుకు 2,000 ఆమె తీసుకుంటే 1,000 రూపాయలు ఇంకెంతమంది వాటా?
ఈ సీతారెడ్డికి అలా 500 పోతాయి ఆనికే, ఆనికే పెద్ద వాటా, తలా 500 300 ఇస్తారు.
ఆ, ఉమ్. ఇట్లా రోజు రోజు పంచుకుంటారా, వారానికి ఒకసారా?
రోజు రోజే, ఎలా అయినా రేపు రేపైనా ఎల్లుండి అట్లా.
మరి ఈ డాక్యుమెంట్ రైటర్ల దగ్గర మొత్తం వసూలు చేసుకొచ్చి అసలు ఆఫీసులు ఇచ్చేది ఎవరు, ఎవరికి ఇస్తారు?
నేను వసూలు చేసుకొచ్చేది నేనే. అప్పుడు
ఆ,
వసూలు చేసుకురాగానే అవును తీసుకునేది.
ఉమ్. డైరెక్ట్ సబ్ రిజిస్టార్ మేడంకి ఇచ్చేదా?
అవును రాసేది, ఎవరికి ఎంత అనేది రాసేది ఆమె.
ఆ,
రాసిన తర్వాత వాళ్ళ ఎవరినైనా ఒక మనిషిని తోలేదు ఆమె,
ఎవరి కాడికి?
నాకు వచ్చేది, నేను ఆమెకి ఇచ్చేది, ఆమెకి ఇచ్చేది.
ఉమ్. నువ్వు
100 రూపాయలు మనం ఏమైనా రాసినాం అనుకో అల్లా, అంటే దానికో దీనికి అని అవి ఎట్టయినాయి అంటే అది లెక్క కడుతుందామా.
ఉమ్, ఆ. 100 రూపాయలు కూడా?
ఓరియమ్మ! రోజు 20,000 తీసుకపోయేది రూ. 100 లెక్క కడతాదే?
100 రూపాయలు నేను చెప్తూనే ఉంటా, 100 రూపాయలు కూడా లెక్క కడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నేను పెరుగు తెస్తాం మధ్యాహ్నం, ఒక్కోసారి నీ అసలు వాళ్ళు వచ్చిననుకో, ఛాయ్ తెచ్చిన అనుకో కాఫీ, దానికి 60 రూపాయలు నేను అనుకో, 40 రూపాయలు ఎక్స్ట్రా రాస్తాంగా ఇచ్చేటనే అంటది.
హ్మ్. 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 హ్మ్.
ఆమె అను పోగుని శ్రీధర్ గారు లేపుతున్నామని.
ఆమె జీతం పైసలు కాదు. పైన ఎక్స్‌ట్రా వచ్చే పైసలు, లంచం ఇది. ఆ! లంచంలో కూడా లెక్కలు అడుగుతాదే?
వీడు చేస్తాడు అంతా ఆడ,
హ్మ్.
వీడే చేస్తాడు అన్ని డైలాగులు వీడే చెప్తాడు ఆడ. ఏం లేదు ముచ్చట.
హ్మ్.
ఇక ఆడ నిలబడి చెవు కొరుకుతా ఉంటాడు. ఇక
యావరేజ్‌గా తక్కువలో తక్కువ నెలకు ఒక 2,00,000 తీసుకపోతాదేమో ఇంటికి?
ఇక అంతే, అటు ఇటుగా రెండు ఉంటాయిలే, 1.5 లక్షలు అయితే ఉంటాయి, రెండు ఉండవు.
ఆ!
కానీ
ఎన్ని నెలలాయే రాబట్టామె ఇక్కడికి డ్యూటీకి?
సంవత్సరం అయింది, అంటే సంవత్సరం 9 నెలలు అయింది.
అంటే మొత్తం 9 నెలల నుంచి ఎన్నయినాయి?
2500 ఎన్ని డాక్యుమెంట్లు అన్ని ఇండ్లు అవుతాయి. ఇండ్లు అయితేనేమో లాభం,
ఆ!
ఇక మాడిಗೆ రిలీజ్ అయితే వేస్ట్ అన్నట్టు. అది
అదేనే ఇప్పుడు నెలకు 1,50,000 అంటే 9 నెలలకి ఎన్ని లక్షలు కావాలంటున్నా?
9 లక్షలు అవుతాయి.